జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ రోజు చాలా పవిత్రమైన రోజు. ఎందుకంటే అయోధ్య రాముల వారి గుడి కట్టిన సందర్భంగా ఈ రోజుకి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడో సంవత్సరం మూడో సంవత్సరం అడుగు పెట్టాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రీరామ్ జై జై శ్రీరామ్ అంటూ ప్రతి ఒక్కరు కూడా నడుస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హిందూ బంధువులు అందరూ కూడా ఎంత సక్సెస్ గా అయినందుకు ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇక్కడికి విచ్చేసినటువంటి మన సనాతన ధర్మ హిందూ బంధువులందరికీ కూడా హృదయపూర్వక మందార సుందర వందనాలు తెలియజేసుకుంటూ, ఈ రోజు చాలా పవిత్రమైన రోజు. అంటే మన హిందూ ధర్మాన్ని కాపాడే సనాతన ధర్మం ఏదైనా ఉన్నదంటే మన హిందూ ధర్మమే అని సభాముఖంగా తెలియ వినవించుకుంటున్నాను. ఎందుకంటే మన రామాలయం, అయోధ్యలో రామాలయం ఐదు సంవత్సరాల కల, ఐదు సంవ ఐదు వందల సంవత్సరాల కల మనకి ఈ రోజు అక్కడ ఆ రామాలయం పునఃస్థాపన చేసి ఇది ఒకటి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడవ సంవత్సరంలో అడుగుపెట్టిన శుభ సందర్భంగా మన సనాతన ధర్మాన్ని ఎదురుకు తీసుకెళ్తున్నటువంటి గురువులు ఎంతో మంది ఉన్నారు. అలాగే మన రాధాకృష్ణ గారు కార్తీక పౌర్ణమి టైంలో కూడా చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేయించారు. అలాగే మన రాధాకృష్ణ స్టీల్స్ నుండి ఈ రోజు కాట్రేనికోన మండలం నుంచి కాట్రేనికోన మీదుగా మన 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 కందికుప్ప రామాలయం మన బుచ్చిగారు బుచ్చిగారు ఆధ్వర్యంలో అక్కడ నుంచి మన కందికుప్ప నుండి దొంతుకూరు, దొంతుకూరు నుండి గెద్దనపల్లి, గెద్దనపల్లి నుండి కాట్రేనికోన, కాట్రేనికోన నుండి ఉప్పూడి వరకు ఈ పాదయాత్ర కార్యక్రమం అతి వైభవంగా జరుగుతుంది. కావున యావన్ మంది భక్త కోటి జనావళి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ శ్రీరామచంద్రుడి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలగాలని, ఇలాగా ప్రతి సంవత్సరం కూడా దిగ్విజయమానంగా ఈ కార్యక్రమం ఆయనకి అంత ఆయురారోగ్యాలు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంతో సఫలంగా చేయవలసిందిగా కోరుకుంటూ, అలాగే ఉప్పూడి శ్రీ హనుమాన్ అభయా అభయాంజనేయ స్వామి విగ్రహం ఉప్పూడి అక్కడ వరకు ఈ పాదయాత్ర కార్యక్రమం జరుగుతుంది. కావున యావన్ మంది భక్త కోటి జనావళి కూడా ఆయన ఆ రామచంద్రుడి యొక్క కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కరికి ఉండాలని. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామచంద్రమూర్తికి, జై శ్రీరామచంద్రమూర్తికి, జై శ్రీరామచంద్రమూర్తికి, సనాతన ధర్మానికి, హిందూ ధర్మానికి, పుడితే హిందువుగా పుట్టాలి.
శ్రీరామచంద్రమూర్తికి, పావనరామునికి, గుణరామునికి, శ్రీ రాధారమణ గోవింద.
శ్రీరామచంద్రమూర్తికి, శ్రీరామచంద్రమూర్తికి, అయోధ్యమునికి, పావనరామునికి, గుణరామునికి, శ్రీ రాధారమణ గోవింద.